Pawan గతంలో ఒక మాట అన్నారు, నేను ఇచ్చేవాడిలా ఉంటాను కానీ తీసుకునేవాడిలా ఉండను. అంటే ఇచ్చేవాడు చెయ్యప్పుడు పైకి ఎలా ఉంటుంది, తీసుకునేవాడు చెయ్యప్పుడు కిందకి ఎలా ఉంటుంది. ఆయన చెయ్యప్పుడు ఇలా ఉండాలని అనుకుంటారు, తప్పేం లేదు రాజకీయాల్లో. ఇప్పుడు కూడా అలాగే ఆయన ఎప్పుడు ఇచ్చేవాళ్ళ ఉంటాను కానీ నేను అడగను, అంటే బెగ్గింగ్ చేయను, అడుక్కోను, నాకు ఇది కావాలి అది కావాలని. తప్పేం లేదు, అది ఆయన విధానం. ఒక రకంగా ఆయన తన విలువలను అలా కాపాడుకోవాలనుకుంటున్నారు, అది ఆయన వ్యక్తిగతం. కాకపోతే రాజకీయాల్లోకి వచ్చేసరికి అవన్నీ వర్కౌట్ అవుతాయా అంటే, ఒక త్యాగమూర్తిలాగా నేను ఎప్పుడూ మిగిలిపోతాను, ప్రతి విషయంలో సాక్రిఫైస్ చేసేస్తూ ఉంటాను అంటే ఆయన అదొక రాజకీయ పార్టీ, ఆయన నమ్ముకున్న నాయకులు చాలామంది ఉన్నారు కింద. 175 నియోజకవర్గాలకు సంబంధించి ఒక రాజకీయ పార్టీ అది. ఇప్పుడు ప్రస్తుతం 175 నియోజకవర్గాల్లో ఎంతమంది నాయకులు ఎదురు చూస్తున్నారు, తమకు సీట్లు వస్తాయేమో, తమ కోటా ఏంటి, రేపొద్దున్న తమ భౌతవ్యం ఏంటి అనేది. కొంతమంది ఆస్తులు అమ్మేసుకుంటున్నారు, ఉన్న ఇల్లు పొలాలు అమ్మేసుకుంటున్నారు, ఖర్చు పెట్టేస్తున్నారు. రాజకీయ పార్టీ అంటే అంత ఆషామాషి వ్యవహారం కాదు. ఎవరు రూపాయి ఇవ్వకుండా ఎవడు రాడు, ఏ పార్టీ అయినా. చిన్న పార్టీ కాస్తంత తక్కువ ఖర్చు పెడుతుంది, డబ్బులున్న పార్టీ కాస్తంత ఎక్కువ ఖర్చు పెడుతుంది, అంతే తేడా తప్ప ఖర్చు అనేది కామన్ ఎవరికైనా. వీళ్ళు ఉన్న 1 ఎకరం 2 ఎకరం అమ్ముకుంటే కొంచెం పెద్ద పార్టీ వాళ్ళు వందల ఎకరాలు అమ్ముకుంటారు. అమ్ముకోవడం అయితే కామను, ఖర్చు పెట్టడం అయితే కామను. కాకపోతే ఈయన నేను త్యాగాలు చేసేస్తాను ఉంటాను పైనుంచి, నాకు దమ్ము లేదు, నాకు సత్తా లేదని చెప్పేస్తూ ఉంటే వాళ్ళందరి పరిస్థితి ఏంటి రేపు పొద్దున్న? ఆయన త్యాగమూర్తిలో మిగిలిపోతాడు, ఓకే. కింద వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళు త్యాగమూర్తులుగా మిగలాలా, అనామకులు అయిపోవాలా రేపు పొద్దున్న మొత్తం అన్ని అమ్మేసుకుని? ఇప్పుడు ఇదే ఈ చర్చ అయితే నడుస్తుంది. ఉన్న 24 స్థానాల్లోనూ రేపొద్దున కొన్ని త్యాగాలు చేసేసి, ఈయన పదవి కూడా త్యాగం చేసేసి, ఇప్పుడు సీఎం షేరింగ్ పదవి అనేదే లేదు, మాట్లాడట్లేదు. సీట్ల విషయంలో కూడా కాంప్రమైజ్ అయిపోయారు, ఎవరూ మాట్లాడట్లేదు. రేపొద్దున ఆయన ఏ ఎంపీ సీటుకి వేసేసి అసెంబ్లీ స్థానం కూడా వదిలేయండి అంటే ఆయన అది కూడా త్యాగం చేశాడని సిద్ధంగా ఉన్నారు. ఇంకేం పరిస్థితి రేపొద్దున్న? ఇలా ప్రతిదీ త్యాగాలు చేసుకుంటూ పోతే ఇంకా రాజకీయ పార్టీ ఎందుకు? ఏ స్వచ్ఛంద సంస్థ పెట్టుకుంటే శుభ్రంగా గొడవ వదిలిపోద్ది కదా, పనిచేసే వాళ్ళు చేస్తూ ఉంటారు. ఇప్పుడు రాజకీయ నాయకులు చాలామంది ఆ పార్టీ నాయకులే పైకి చెప్పుకోలేకపోతున్నారు, కానీ అంతర్గతంగా జరుగుతున్న చర్చలు ఇవే.